హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. నాయకురాలు స్పెషల్ ప్రోగ్రామ్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మహిళా నేతలు చాలా అరుదు. వారిలో ముందు వరుసలో ఉంటారు టీడీపీ సీనియర్ నాయకురాలు, టీడీపీ ఫైర్ బ్రాండ్ నన్నపనేని రాజకుమారి గారు. నన్నపనేని రాజకుమారి గారు అన్న ఎన్టీఆర్ గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఒకసారి వినుకొండ నుంచి, మరొకసారి సత్తెనపల్లి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే ఆవిడ ఒకసారి కాంగ్రెస్, మరోసారి టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎన్టీఆర్ కాలంలో ఆవిడ చీఫ్ విప్గా కూడా కొంతకాలం పనిచేశారు. ఇక నాదెండ్ల భాస్కర్ రావు గారి ఎపిసోడ్లో నన్నపనేని రాజకుమారి గారు కొంతకాలం మంత్రిగా కూడా ఉన్నారు. గుంటూరు రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న నన్నపనేని రాజకుమారి గారు టీడీపీ పార్టీలో ఫైర్ బ్రాండ్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, మహిళా చైర్పర్సన్గా ఆవిడ చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్న మరో మహిళా నేత ఎవరో మీరు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే.